మేము హాస్పిటల్లో రీసెంట్గా ఇంట్రడ్యూస్ చేసింది ఏంటంటే, ఈ డ్రింక్స్ అన్నీ పెడుతున్నారు, మేమేం పేషెంట్లకి ఇలా చెప్తున్నాము, ఆ, ఇది ఎట్లా అని చెప్పి మేము we made an alternative. Water with lemon squeeze చేసి చియా సీడ్స్ యాడ్ చేసి we kept in a doctor's canteen.
ఇది ఇది చాలా బాగుంది యాక్చువల్లీ మీరు చెప్పింది. ఈ డౌట్ నాకు చాలాసార్లు వచ్చింది.
అంటే ఆ, మ్మ్.
హాస్పిటల్స్కి వెళ్తే వాళ్ళు అక్కడ పెద్ద పెద్ద హాస్పిటల్స్లో కూడా ఇవన్నీ అందుబాటులో ఉంటాయి.
మ్మ్. అంటే సి అది డాక్టర్స్ ఎవరు ప్రమోట్ చేయరు. పేషెంట్స్కి మీ ట్రీట్మెంట్ ఇదండి ఇదండి అని చెప్తే, సార్ ముందు రూమ్ చూపిస్తారా అంటారు. సో హాస్పిటల్స్ కూడా హాస్పిటాలిటీ సర్వీసెస్కి వెళ్ళిపోయినాయి.
అదే.
సో ఆ రూమ్ అన్న తర్వాత పేషెంట్స్ పాపం వాళ్ళ బాధలో వాళ్ళు ఉంటారు, అటెండర్స్ మాత్రం నాకు అది కావాలి ఇది కావాలి. ఫుడ్ అనేది now neither the government nor the media nor the doctor anyone can take responsibility. ప్రజలు చేసే తప్పులకి మనం బాధ్యత తీసుకోలేం, మనం అవేర్నెస్ మాత్రం తీసుకురాగలం.
అంతే కదా.
సో మీరు ఎంత తింటున్నారు ఆహారం? మేము చదువుకునే పుస్తకాల్లో కూడా ఆ, రోజుకి ఇన్ని క్యాలరీలు ఖర్చు అవుతాయి అని ఉండేది. Daily wage labourers or workers అంటే మాన్యువల్ వర్కర్స్ రోజుకి three thousand six hundred calories to four thousand hundred calories four thousand calories ఖర్చు పెడతారు. వాళ్ళు అంతవరకు తినొచ్చు. మోడరేట్లీ వర్కింగ్ అంటే మ్, కొంత నడక ఉంటుంది, కుర్చీలో కూర్చోవడం ఒకటే కాకుండా పైకి కిందకి నడిచేది ఉంటుంది. అలాగా వీళ్ళు two thousand five hundred calories వరకు వాళ్ళు తినే అవకాశం ఉంటుంది. సెడెంటరీ లైఫ్ స్టైల్, కూర్చున్న చోట కూర్చున్నట్టు కదలకుండా ఉండే ఉద్యోగాలు పన్నెండు వందల నుంచి పదిహేను వందలు.
అవును, అందులో ఒక గ్లాస్ ఇది లాగిచ్చామంటే ఒక రెండు మూడు వందల క్యాలరీస్ వచ్చి.
ఇది ఇది త్రీ ఫిఫ్టీ. హైదరాబాద్లో ఒక మంచి పెళ్లి భోజనం value is eighteen hundred to two thousand calories.
అంటే మీరు అక్కడ వెళ్ళి ఫుల్గా తినేసి వస్తే ఒక రోజుకి సరిపడా మీకు ఆహార పౌష్టికాహారం.
మంచి మంచి భోజనం అంటే మన లైఫ్ స్టైల్కి మనం కదలకుండా ఉండే లైఫ్ స్టైల్కి అయితే మీరు ఈవినింగ్ ఒక బఫే డిన్నర్ కానీ ఒక పెళ్లి ఫంక్షన్ కానీ మనం నీట్గా సలాడ్తో సూప్తో స్టార్ట్ చేసి డెసర్ట్తో ముగిలి ముగించి ఒక పాన్ వేసుకుంటే రెండు వేల ఐదు వందలు కాదండి, అది త్రీ టు టూ
ఇంకా ఎక్కువ కూడా. ఈ మధ్య పాన్లో కూడా ఇదివరకు తమలపాకులు అరుగుదలకు పెట్టేవారండి.
ఇప్పుడు
అరుగుదల వదిలేసి ఇప్పుడు పాన్లో ఇంత మీఠా పాన్ అని చెప్పి ఇంత షుగర్ వేసేసి తీయగా తయారు చేసి పెడుతున్నారు.
అవును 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 అవును. సో అంటే ప్రతి ఒక్కరూ they do their own business to make you get addicted.
అంతే,
సో అది ప్రాబ్లం. అందుకని అందరూ గుర్తుంచుకోవాల్సింది అంటే నేను నా పేషెంట్స్కి ఫస్ట్ వెయిట్ లాస్ మేనేజ్మెంట్లో చెప్పేది number one avoid parties, number two avoid buffets, number three మీరు ఎక్కడికన్నా పెళ్ళికి వెళ్తే కూడా ముందు ముందు సలాడ్ తినేసేయండి.
తినేసి వెళ్ళండి.
మీ కడుపంతా సలాడ్ తినేసేయండి. సలాడ్ తర్వాత మధ్యలో అన్నీ చూసేసి ఆనందపడిపోయి లాస్ట్లో డైరెక్ట్గా మీరు డెసర్ట్ ఏమన్నా ఒక స్పూన్ తినండి, మీకు హ్యాపీగా ఉంటుంది. బట్ ఇది ఫాలో అయితే, ఎందుకు అంటే మనం calorie count, so intermittent fasting అందరికీ తెలిసిన కాన్సెప్టే.
అదే.
ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే చాలా టైం గ్యాప్ ఇచ్చి రోజుకి ఎనిమిది గంటల టైంలో మీరు ఏం తిన్నా ఆ టైంలో తినండి, పదహారు గంటల గ్యాప్ ఇవ్వండి.
అవును. మొత్తం తినేసి
That that has got good results. Intermittent ఫాస్టింగ్లో కూడా సిఆర్ అంటారు, క్యాలరీ రెస్ట్రిక్షన్.
ఉంది.
క్యాలరీ రెస్ట్రిక్షన్ లేకుండా ఉత్త ఐఎఫ్ చేసిన దానివల్ల ఉపయోగం ఉండదు.
ఆ ఎనిమిది గంటలు దొరికింది ఇదే ఛాన్స్ రో దేవుడా అనుకుని మొత్తం లాగిస్తారు అన్ని.
హ్మ్, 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 హ్మ్.
నేను ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని చెప్తారు. అదే స్వీట్లు అవి అంటే ఇన్స్టెంట్గా చిన్న పదార్థం తిన్నా కూడా, చిన్న క్వాంటిటీ తిన్నా కూడా ఎక్కువ క్యాలరీస్ వచ్చేసే ఫుడ్స్ ఇవన్నీ, అన్హెల్దీ క్యాలరీస్ వచ్చే ఫుడ్స్ ఇవి మీరు చెప్పేవి.
హ్మ్, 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 హ్మ్. హ్మ్. ఆ, అవి. హ్మ్, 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 హ్మ్.
ఏరేటెడ్ బెవరేజెస్ అయితే దానికి ఆల్టర్నేటివ్ కొబ్బరి బొండాలని చెప్పి ఎప్పటి నుంచో చెప్తున్నాం.
కొబ్బరి బోండాలు అంటే ఎనీథింగ్ న్యాచురల్. మీరు మీరు కోల్డ్ ప్రెస్ జ్యూసెస్ అంటారు.
అది
ఆ, ఏం లేదు, ఇంట్లో మీరు జ్యూస్ చేసుకుంటే దాన్ని కోల్డ్ ప్రెస్ జ్యూస్ అవుతుంది.
అసలు ఎందుకండి జ్యూస్ చేసుకోవాలి? నీళ్లు తాగి చక్కగా పండు తినచ్చు కదా, అంతే.
పండు తినొచ్చు. పండు తింటే it's a fibre.
అదే కదా,
సో మనం ఇరవై ఏళ్ల క్రితం మనకు అందుబాటులో ఉన్న ఆహార పదార్థాలు ఏం తీసుకున్నా మంచిది. అట్ the same time ఆ ఫ్రీక్వెన్సీ, మనం ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ల క్రితం ఉగాది అంటే ఆ రోజు మనకి స్వీట్స్ ఉంటాయి ఇంట్లో, లేకపోతే శ్రీరామనవమి మనకి వడపప్పు పానకం ఉంటుంది.
అది
అలాగా ప్రతి పండక్కి మనం స్వీట్స్ చేసుకొని హ్యాపీగా స్వీట్స్ తినేవాళ్ళు అప్పుడు కూడా.
అంతే కదా.
ఈరోజు స్వీట్ అనేది దాంట్లో ఇంకా వెరైటీలు, దాని మీద రంగులు, దాని మీద
ఇప్పుడు ఫ్రూట్ మలై అని వచ్చిందండి బాబోయ్, అది ఎంత మీరు చూసారా అసలు?
నాకు తెలుసు తెలుసు అండి, తెలుసు.
ఇంత క్రీమ్ క్రీమ్ డబ్బా ఓపెన్ చేసి దాని మీద ఇలా ఇలా పోసేస్తాడు. పోసేసి కొంచెం పళ్ళు దాని మీద వేసి దాని మీద ఇంకా మిల్క్ మేడ్ కూడా కలిపేసి ఇచ్చేస్తాడు.
ఇవన్నీ అందరికీ తెలుసు. కాకపోతే ఆపుకోవడం ఎలాగా అనేది ఎవరికి తెలియదు. ఆపకపోతే ఏమవుతుంది అనేది కూడా తెలియదు.
అది అది problem.
So the after effects of eating అంటే ఇప్పుడు డయాబెటీస్, మనం మాట్లాడుకునే లైఫ్ స్టైల్ డిసీజెస్ అన్నీ రోగం తయారయ్యేటప్పుడు పేషెంట్కి నొప్పి తెలియదు, పేషెంట్కి డాక్టర్తో అవసరం ఉండదు. తయారైపోయి దానివల్ల ఇబ్బందులు మొదలైన తర్వాత, అంటే కాంప్లికేషన్ సెట్ అయిపోయిన తర్వాత అప్పుడు డాక్టర్తో అవసరం ఉంటుంది.
అది
ఒకసారి కాంప్లికేషన్ వచ్చిన తర్వాత మేము గొప్పగా చేసేది ఏమి ఉండదండి. మనం దీర్ఘకాలికంగా ఫైనాన్షియల్ ప్లానింగ్ అందరికీ ఉంటుంది. ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ఉద్యోగం చేయాలి అనుకున్నవాడు ఫార్టీ ఇయర్స్కి నేను ఎక్కడ ఉండాలి, సిక్స్టీ ఇయర్స్కి ఎక్కడ ఉండాలి, నా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉండాలి, మనం రిటైర్మెంట్ ప్లాన్స్ ఏంటి, పెన్షన్ ప్లాన్స్ ఏంటి అంటారు. బట్ నీ ఆరోగ్యం పరంగా వచ్చినప్పుడు ఎవరికి ప్లానింగ్ ఉండదు.
అదే కదా.
నా ఇరవై ఐదు ఏళ్ళకి నా కిడ్నీ ఇలాగ ఉంటుంది, నలభై ఏళ్ళ కిడ్నీ ఇలా ఉంటుంది, అరవై ఏళ్ళ కిడ్నీ ఇలా ఉంటుంది, నేను నలభై ఏళ్ళు సంపాదించిన ఆస్తి మొత్తం హాస్పిటల్కి తగలెట్టాలి అనే కామన్ సెన్స్ ఎవరికి ఉండదు.
ఇప్పుడు నేను ఒక చూపించబోయే ఒక పదార్థం హెల్దీ అని చెప్పి నమ్మి పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఇచ్చే ఇది బర్గర్.
ఇందులో రకరకాల స్టడీస్ వచ్చాయండి. ఈ బర్గర్ ఏదైతే తయారవుతుందో, ఎస్పెషలీ వెజిటేరియన్ ఒక ప్రాబ్లం అయితే, నాన్ వెజిటేరియన్లో వచ్చే ప్రాబ్లం ఏంటంటే అది అనేక సార్లు టెంపరేచర్ పడి దాన్ని నార్మల్ రూమ్ టెంపరేచర్కి రావడం, అంటే ట్రాన్స్పోర్ట్ రవాణాలు, ఆ సమస్యతో పాటు ఇందులో ఏముందో చెప్పండి అసలు.
హ్మ్. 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 సీ, మీరు బర్గర్ అన్న వెంటనే మళ్ళీ మనం ఇండివిజువల్ కాంపోనెంట్స్కి వెళ్తే మీకు ఆ bread it is made out of maida, which is మళ్ళీ రిఫైన్డ్.
Mm.
మీకు మైదా దగ్గరకు వస్తే ఆటాకి మైదాకి తేడా ఏంటి? Atta is made from whole wheat. మైదా అనే లోపల it is refined.
Refined wheat.
So first of all అక్కడే ప్రాసెసింగ్ జరిగిపోయింది. తర్వాత లోపల ఏముంది, దట్ ఆ మధ్యలో అది ఏమంటారు, కట్లెట్ అనుకోండి, ఇంకోటి అనుకోండి, that is processed. మీరు అది Veg అన్నా నాన్ వెజ్ అన్నా అది ప్రాసెస్డ్.
Super processed.
ఈ ప్రాసెస్డ్కి మళ్ళీ డీప్ ఫ్రైడ్. అంటే హెల్త్లో మనం ఏమేమి చండాలం అని చెప్తామో ఆ చండాలం అన్నీ లేయర్ లేయర్లుగా పెట్టుకొని దానికి హెల్దీ అని చెప్పి మనం ఆకులేసి it is not healthy.
వద్దంట. అంటే చాలా మంది ఏమనుకుంటారండి, ఆ బర్గర్లో ఉండే మధ్యలో ఉండే చికెన్ are whatever అదొక ఇరవై ముప్పై గ్రాముల ప్రోటీన్ వచ్చేసింది పిల్లాడికి, బ్రెడ్ ప్రోటీన్ మధ్యలో ఒక్క టమాటో ముక్క పెడతాడు వాడు.
హ్మ్. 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 అయ్యో! అలసందలండి.
ఆ.
అలసందలు, గుగ్గిళ్ళు. అంటే చిన్నప్పుడు స్నాక్స్ అంటే మేము వెళ్ళిన స్కూళ్ళకి, మేము ఇళ్ళకి వచ్చినప్పుడు మాకుండేది ఇంకా ఆహ్, ఈ చిక్కుడుకాయల్లో ఒక రకాలు ఉంటాయి. అవి మొత్తం కుక్కర్లో వేసి ఉడకబెట్టేసి మాకు ఇచ్చేస్తే అవి ఒలుచుకొని తినేవాళ్ళం. ఆ రో ఆ సాయంత్రంకి హాఫ్ అన్ అవర్ ఒలుచుకోవడం ఒక టైం పాస్. ఆ లోపల ఉన్న ఆ గింజలు మాత్రం తినడం. It is అది అబ్సల్యూట్ ప్రోటీన్. సో ఇప్పుడు పేరెంట్స్కి టైం లేదు.
అవును,
So we have found short cuts. Me short కట్స్కి ఎవడో బిజినెస్ చేసుకుంటున్నాడు. Burger is definitely healthy food అయితే కాదు.
కాదు. ఏ burger అయినా
It is ఇవన్నీ ఆప్షన్స్. ఏ బర్గర్ అన్నా అంటే ఏ మైదా అన్నా హెల్దీ అంటే నేనేం చెప్తాను, ఏ మైదా కాదు, అంతే.
అదే ఏ రాయైనా పళ్ళు ఊడగొట్టుకోవడానికి.